కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలోని అనేక కాలనీలు చెరువులు తలపిస్తున్నాయి. ఇప్పటికీ జల దిగ్బంధంలోనే ఉంది కామారెడ్డి గిరిజన సంక్షేమ హాస్టల్. రాత్రంతా కూడా పిల్లలు, చిన్నపిల్లలు, విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ అలాగే ఆ వరద నీళ్ళలోనే గడిపారు. ఆ విద్యార్థులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు రెస్క్యూ సిబ్బంది. కామారెడ్డి పెద్ద చెరువుకి భారీ ఎత్తున వరదొచ్చేసింది. గండి పడే ప్రమాదం కూడా కనిపిస్తోంది. గిరిజన హాస్టల్ మొత్తాన్ని కూడా ఖాళీ చేయించారు అధికారులు. నిన్నటి దృశ్యాలు మనం చూడొచ్చు. మొత్తం భారీ ఎత్తున నీళ్లు చేయడంతో హాస్టల్లో పిల్లలంతా కూడా నడుము లోతు నీళ్లలో అలాగే అవస్థలు పడ్డారు. ఇక ఆ పిల్లలందరినీ కూడా అక్కడి నుంచి తరలించారు. పెద్ద చెరువుకి, కామారెడ్డిలో ఉన్న పెద్ద చెరువుకి భారీ ఎత్తున వరద పొంగుకొస్తోంది. మరోవైపు గండి పడే ప్రమాదం కూడా ఉండడంతో గిరిజన హాస్టల్ మొత్తాన్ని ఖాళీ చేయించేశారు. పిల్లలందరినీ వేరే సురక్షిత ప్రదేశానికి తరలించారు.
మస్తు ఇబ్బంది పడ్డాం. ఆడ బయట తాడుతోటి కట్టిర్రు. ఆడ రెస్క్యూ టీం వచ్చిర్రు. ఆడ పోయి బయట పోయినాం. ఆడ ఏంది విలేజ్ వాళ్ళు, సరంపల్లి విలేజ్ వాళ్ళు కొంచెం సహకారం చేసిర్రు. చేసి మాకు ఆడ కొంచెం స్పేస్ ఇచ్చిర్రు. నీళ్ళు అయితే గీడి వరకు వచ్చినాయి. ఫస్ట్ ఫ్లోర్ అయితే మునిగింది.
మాకే నీళ్ళు ఇంతవరకు వస్తున్నాయంటే మేము ఆ తాడు పట్టుకొని బయటికి వెళ్ళినాం. చాలా కష్టమైంది. చిన్న పిల్లలు వాళ్ళని ఎత్తించుకొని పదే పదే 400 మందిని అట్లా తరలించారు. అక్కడ బతకడానికి చాలా కష్టమైంది. అక్కడ ఒక ఫంక్షన్ హాల్ అది కొంచెం ప్రాసెసింగ్లో ఉంది, జరుగుతుంది. అందులో మాకు సరిగా నీళ్లు లేవు తినడానికి. ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళిపోయినాం. మెల్లమెల్లగా వాటర్ వస్తుంది. దాని తర్వాత ఒక 5-10 మినిట్స్లో మొత్తం వచ్చేసింది.